నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో గిత్తలు అనేటివి ఏ రకంగా ఉన్నాయనేది, ఎద్దుల రేట్లు అనేది కనుక్కుందాం ఒకసారి. చూడండి, ఇవి జోడి పెద్ద సైజ్ ఎద్దులు ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇవి వ్యాపారస్తులు ఉన్నట్టున్నాయి. ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తున్నాయి అనేది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేటు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బ్రదర్, ఏం చెప్తున్నా రేటు ఇవి? ఒకటి ఒకటి తొంభై. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా? పళ్ళు పళ్ళు అన్ని పళ్ళు వేసినాయి ఫ్రెండ్స్.
పల్లా నేను
వస్తే పళ్ళు వచ్చి అన్ని వేసినాయి అంటే ఒకటి తొంభై చెప్తుండే ఇవి. ఎవరన్నా?
చెలిమిల్లానా?
చెలిమిల్ల గ్రామం. ఇవి ఇవేం చెప్పిన?
ఇది లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పినాను.
ఇది ఒకటా? ఇది ఒకటి లక్ష డెబ్బై ఐదు వేలు. అది అది లక్ష డెబ్బై ఐదు వేలు.
అది అంతే
ఇవి రెండు జోడి కదా, Separate separate.
జోడిగా.
ఇది బండదే?
బండి
బండదేనా? ఓకే, ఇది బండదంట. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పించుకుంటా వీళ్ళ దగ్గర. ఇవి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. వీళ్ళ సెల్మిల గ్రామం అంటే పెబ్బేరు పక్కల సెల్మిల గ్రామం, వ్యాపారస్తులే వీళ్ళు. ఒకసారి అడుగుదాం అన్న ఫోన్ నెంబర్ రేపు ఒకసారి. Six three double zero one zero four three one eight.
double zero one zero four three one eight.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఇంకా కూడా చూపిస్తాను మీకు. దీన్ని వ్యాపారస్తులు అయితే కట్టేసిండ్రు కానీ లేరు ఇక్కడ దగ్గర, వ్యాపారస్తులు అయితే లేరు. ఏం చెప్తున్నా రేటు ఇవి?
లక్ష పదహైదు.
లక్ష పదివేలు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది పల్లె వేసింది, ఇది పల్లె వేయలేదు.
అది పళ్ళు వేసింది. ఎన్ని పళ్ళు ఉంది అది?
ఇది రెండు బట్టలు ఉంది.
అది రెండు పళ్ళు ఉంది. ఇది పాల పళ్ళు. అది పని చేసినాయా? ఏం పని చేసినాయి?
ఎడం బండి ఎండిపోతాయి.
బండి గిండి అన్నీ. ఎవరు?
గుడూరు, గుడూరు పక్కన మునగాల,
మునగాల. ఏది గద్వాల జిల్లా వస్తే?
చేయలే గుడూరు మండలం, కర్నూలు జిల్లా.
గూడూరు మండలం, కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా అంట వీళ్ళది. అడిగారు ఎవరన్నా?
అడిగినారు, లక్ష రెండుకి అడిగినారు.
ఎంతవరకు అడిగిండ్రు? లక్ష రెండు వరకు అడిగిండ్రా? ఇవి లక్ష రెండు వరకు అయితే అడిగిరంట పెబ్బేరు మార్కెట్కి. ఇది వచ్చేసి పల్లేసింది, అతను వచ్చేసి పాల పళ్ళ దూడ. ఇది వ్యవసాయం కూడా పక్క అన్నట్టుగా అయితే చెప్తుంది. ఇతడు వచ్చేసి కర్నూలు జిల్లా అన్నట్టు వీళ్ళది. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
Nine three nine zero nine three six eight
Nine three nine zero nine three six eight
Nine five.
Nine five. ఇలా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఈ గిత్తలు. ఇంకా మీకైతే చూపిస్తాను ఒకసారి రేట్లు ఏ రకంగా ఉన్నాయి. ఇవి పెద్ద సైజు గిత్తలు, ఇవి వ్యాపారస్తులే. సరే అడుగుదాం రేట్ అనేది ఏం చెప్పండి బ్రదర్. ఏం చెప్తున్నా రేట్ ఇది?
ఇదే ఒకటి యాభై.
ఒకటి యాభై. ఎన్ని పళ్ళు అది?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళ. లెఫ్ట్ పోతా రైట్ పోతా?
Right category.
కేటగిరా? ఓకే, రైట్ పోతుంది అంట. ఇది వచ్చేసి ఏ ఊరు మీది?
Rayanapalli.
Rayanapalli. Rayanapalli గ్రామం, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వస్తుంది. ఇది వీళ్ళు వ్యాపారస్తులు. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు nine seven zero four seven three double two four two.
Nine seven zero four seven three double two four two.
Friends, ఇట్లా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఈ గిత్త. ఇక్కడ ఈ గిత్తను కూడా అడుగుదాం ఒకసారి. ఏం చెప్తున్నా రేట్ ఇది? రేట్ ఏం చెప్తుండే ఇది?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన, ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒకటి ఇరవై ఐదు చెప్తుండే. ఇది లెఫ్ట్ పోతా రైట్ పోతానా?
హలో,
ఎటు పోతుంది ఇది?
ఆయన మన రెండు కిలో కదా.
రెండు దిక్కులు పోతుంది. ఎవరు మీది?
రాయనపల్లి.
రాయనపల్లి. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి రాయనపల్లి అంటే ఎక్కువగా రాయనపల్లిలో వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు. ఇది వ్యాపారస్తులు అది. అడిగిరా ఎవరన్నా? అడగలేదా? ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
Nine three four six three double zero one seven five.
Nine three four six three double zero one seven five. వీళ్ళది రాయనపల్లి గ్రామం, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వీళ్ళది. సార్ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది.
హలో, మళ్ళీ ఫోన్ చేసేద్దాం పోతే మళ్ళీ నేను వాళ్ళ.
ఏడున్నారు?
ఈ గిత్త ఈ గిత్తలను అయితే అడుగుతుండ్రు వ్యాపారస్తులు. రేట్ అనేది ఏమో అడుగుతున్నా అనేది తెలియదు. ఏం చెప్తున్నా రేట్ ఇది?
రేటు ఏమో, ఎక్కువ చాలా అయిన ఇప్పటికో వంద మందికి అయినా.
రేట్ ఏం చెప్తున్నా?
ఒకటి యాభై చెప్పా.
ఒకటి యాభై. ఎన్ని పళ్ళు ఉందన్నా?
నాలుగు గంటలు ఉంది.
నాలుగు పళ్ళ గిత్త. లెఫ్ట్ పోతా రైట్ పోతా?
అయితే లెఫ్ట్ ఉంది.
లెఫ్ట్ ఉందా? ఎవరు?
బలిగేరు.
బల్గీర్ అంటే కర్ణాటక వస్తుందా?
అదే గద్వాల పక్కన.
గద్వాల పక్కల బల్గీర్ వీళ్ళది. ఫోన్ నెంబర్ చెప్పాను ఒకసారి.
ఫోన్ నెంబర్ లేదన్న.
లేదా వ్యాపారం రైతువా?
అయితే
రైతేనంటే ఇతడు వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ అయితే లేదు అన్నట్టుగా ఇది ఈ మార్కెట్ వచ్చేసి ఇప్పుడు పండుగ పండుగ ఉంది కాబట్టి దగ్గరలో ఫుల్ రష్గా అయితే ఉంది మార్కెట్.
ఏం చెప్పినావు రేటు?
అన్న మీదేనేది ఏం చెప్తున్నా అన్న రేటు?
డెబ్బై ఐదు చెప్తున్నా, డెబ్బై ఐదు చెప్తున్నా.
డెబ్బై ఐదు. ఎన్ని పళ్ళు ఉంది?
ఒక పళ్ళు ఇప్పుడు దులిపింది,
ఒక పళ్ళు దులిపిందే. సేద్యం ఎటు లెఫ్ట్ పోతారా రైట్ పోతుంది?
రైట్ సైడ్ పోతుంది.
రైట్ సైడ్ పోతుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రైట్ సైడ్ పోతుంది అంట సేద్యం అయితే. పళ్ళు అయితే ఒకటి దులిపింది అన్నట్టుగా అయితే చెప్తుంది ఇక్కడ వచ్చేసి. ఎవరన్నా?
బొల్లారం, తుంకుట బొల్లారం, తుంకుట బొల్లారం,
తూంకుంట బొల్లారం మండలం, వీపనగండ్ల మండలం, జిల్లా నాగర్కర్నూలు వస్తే Nagarkurnool జిల్లా వీళ్ళది.
ఇప్నాల, Nagarkurnool.
ఒకసారి పోనీ మరి ఇప్పుడు.
Eight eight two four seven six eight five one double five.
Eight two four seven six eight five one double five వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. వీళ్ళది వీపనగండ్ల మండలం వస్తుంది, నాగర్కర్నూలు జిల్లా. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది గిత్త. పళ్ళు అయితే ఒకటి దులిపింది అన్నట్టుగా చెప్తుంది ఇక్కడ వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. ఏం చెప్తున్నా రేటు?
ఒకటి ఎనభై ఎనభై
ఒకటి ఒకటి ఎనభై చెప్తున్నాం. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు వందలు ఉన్నారు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏ ఊరు?
ఎనభై
వెనగంట్ల, ఎనవేట్ల మండలం, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా వస్తుంది కదా.
ఎనభై ఎనభై అలా
పోనీ మరి ఒకసారి.
ఏడు ఎనిమిది నాలుగు రెండు ఎనిమిది మూడు ఆరు ఎనిమిది రెండు ఐదు.
ఏడు ఎనిమిది నాలుగు రెండు ఎనిమిది మూడు ఆరు ఎనిమిది రెండు ఐదు. సేద్యం పోయినా?
పోయినా
ఓకే. బండి?
అంతా పోయింది ఇంకా పని.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. అడిగినారు ఎవరన్నా?
అడుగుతున్నా నలభై వరకు.
ఎంతవరకు అడిగిన? ఒకటి నలభై ఒకటి నలభై వరకు అయితే అడిగినట్టు వీటిని. ఓకే, మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇంకా చూద్దాం, ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి రేట్ అనేది ఏం చెప్తున్నా బ్రదర్? ఏం చెప్తున్నా అన్న రేటు?
ఒకటి ముప్పై చెప్పు. ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒకటి ముప్పై చెప్తుండే ఇతడు వచ్చేసి. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఎవరు?
ఎలుకూరు. ఎలుకూరు.
ఎల్కూరు మండలం, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా వస్తుందా?
మదలకల్.
గద్వాల జిల్లా. ఏం ఏం పని చేసిన ఎక్కువ?
వ్యవసాయమే.
వ్యవసాయమేనా? అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగిన?
ఒకటి పదికి అడుగుతున్నారు.
ఒకటి పది. ఒకటి పది వరకు అయితే అడుగుతున్నాను. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా తొమ్మిది మూడు నాలుగు రెండు ఆరులు సున్నా.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా తొమ్మిది మూడు నాలుగు రెండు ఆరులు సున్నా. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. వీళ్ళ గద్వాల జిల్లా వస్తుంది. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇప్పుడు టైం వచ్చేసి దాదాపుగా టెన్ అవుతుంది. టెన్ అయినా కూడా మార్కెట్ అనేది ఇంకా తగ్గలేదు చూడండి, రష్గానే ఉంది.